Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖా శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వరా దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్మ్రొక్కెద త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పుణ్యమై దివ్యమై అమోఘమైనటువంటిది రుక్మిణీ కళ్యాణ ఘట్టం Bhagavatham లో. సకల శుభములు కలిగించేటువంటిది రుక్మిణీ కళ్యాణ ఘట్టం. సకల పాపములు తొలగించేది రుక్మిణీ కళ్యాణ ఘట్టం. మీ ఇంట్లో పచ్చని తోరణములు ప్రకాశింపచేసేది రుక్మిణీ కళ్యాణ ఘట్టం. సకాలంలో పెళ్ళిళ్ళు అవ్వాలి అంటే రుక్మిణీ కళ్యాణాన్ని పారాయణ చేయాలి. అలాంటి పుణ్యమైనటువంటి ఘట్టాన్ని రోజూ వినండి. చాలా అద్భుతమైనటువంటిది, Bhagavatham లో చాలా గొప్పదైనటువంటి రుక్మిణీ కళ్యాణం. పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు అవుతాయి, పెళ్ళిళ్ళు అయినటువంటి వారికి సత్సంతానం కలుగుతుంది, సకల శుభములు కలుగుతాయి, కళ్యాణ శుభప్రదమైనటువంటివి. ఎందుకని అంటే భూషణములు చెవులకు బుధతోషణములు అనేక జన్మ దురితౌఘ విశోషణములు మంగళతర ఘోషణములు గరుడ గమను గుణభాషణముల్. గరుడ గమనుడైనటువంటి ఆ పరమాత్మ కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి గుణగణముల యొక్క వర్ణనలు, ఆ సంభాషణలు చెవులకు భూషణముల వంటివి. అవి పండితులను సంతోషాన్ని సమకూర్చేటువంటివి. అంతేకాదు, అనేక జన్మలలో చేసుకున్నటువంటి మహాపాపములన్నిటినీ సమస్తం కూడా పోగొట్టగలిగినటువంటివి. ఇవి వాస్తవమైనటువంటి శుభప్రదమైనటువంటి శబ్దములు. లోగడ మనం చెప్పుకున్నట్లుగా విదర్భదేశమునకు కుండినము అని పేరు కలిగినటువంటి ఒక నగరం ఉన్నది విదర్భదేశంలో.
భీష్మకుడు అని పేరు కలిగినటువంటి రాజుకి ఐదుగురు మగపిల్లలు, ఒక అమ్మాయి రుక్మిణీదేవి. ఆమె చిన్నప్పటి నుంచి వయస్సు పెరుగుతున్న కొద్దీ పదే పదే వాళ్ళ ఇంటికి అనేక మంది అతిథులు వచ్చి వాళ్ళ నాన్నగారి దగ్గర ఆమె కూర్చొని ఉండగా శ్రీకృష్ణుని యొక్క రూపాన్ని, గుణగణాలని వర్ణించడం, సద్గుణములను వర్ణించడం విన్నది. మనస్సులోనే శ్రీకృష్ణుడు తనకు మగడు కావాలి అని భావించుకున్నది. శ్రీకృష్ణుడు కూడా ఆ లలన లలన యొక్క అంటే రుక్మిణీదేవి యొక్క వివేకము, సత్ప్రవర్తన, శుభలక్షణాలు, సద్గుణములు అన్నీ గ్రహించి ఆమెను వివాహం చేసుకోవాలని ఆయన అనుకున్నాడు. బంధువులందరూ కూడా రుక్మిణీదేవిని కృష్ణుడికి, కృష్ణుడు రుక్మిణీదేవిని చేసుకుంటున్నాడు అనేటువంటి ఒక ప్రచారం జరిగింది. బంధువులందరూ కూడా అనుకుంటూ ఉంటే కానీ అన్న అయినటువంటి రుక్మి శ్రీకృష్ణుని యందు విరోధాన్ని పెంచుకొని శిశుపాలుడికిచ్చి పెళ్లి చేయాలి అని పట్టుబట్టి నిశ్చయించేశాడు. తండ్రి అయినటువంటి భీష్మకుడు ఎదురు చెప్పలేకపోయినాడు, వారించలేకపోయినాడు. రుక్మిణీదేవి బాధపడింది. దుర్మార్గుడైనటువంటి శిశుపాలుని పెళ్లి చేసుకోవాలా అని భావించి ఏమి చెయ్యాలని ఆలోచించి అగ్నిజ్యోతనుడు అని పేరు కలిగినటువంటి బ్రాహ్మణుని పిలిచి రానున్నటువంటి ప్రమాదం నివారించుకోవాలి అని ఆ బ్రాహ్మణునితో కొన్ని విశేషములు తెలియజేసి, మా అన్నయ్య రుక్మి శిశుపాలుడికిచ్చి పెళ్లి చేద్దామనుకున్నాడు, నాకది ఇష్టము లేదు, శ్రీకృష్ణ భగవానుడి దగ్గరికి వెళ్ళి నా సందేశాన్ని వినిపించి ఆయనను ఇక్కడికి తీసుకొని వచ్చి ఆయనతో నా వివాహమును జరిపించి నన్ను రక్షించు ఓ బ్రాహ్మణోత్తమా అని పలికాడు అని ఒక రహస్యమైనటువంటి కొన్ని మాటలు విప్రునకు చెప్పింది. ఆ మాటలన్నీ విన్నాడు. గోవర్ధన గిరిధారి నివసించేటువంటి ద్వారకానగరానికి వెళ్ళాడు. ఆ ద్వారకానగరిలో ప్రతీహారుల వలన తన రాకను ఎరింగించాడు. అన్నగధరుడు ఉన్నటువంటి నగరిలో ప్రవేశించాడు. కనక ఆసీనుడై ఉన్నటువంటి పురుషోత్తముని చూచాడు. కనకాసనాసీనుడైనటువంటి పురుషోత్తముని చూచాడు. ఈ బ్రాహ్మణుడు అలా చేయి ఎత్తి శ్రీకృష్ణ భగవానుని పెండ్లి కొడుకువు కమ్ము అని దీవించాడు. శ్రీకృష్ణ పరమాత్మ ముసిముసి నవ్వులు నవ్వి బ్రహ్మణ్య దేవుడైనటువంటి హరి ఆ తన యొక్క గద్దియ డిగ్గి దగ్గరకు వచ్చాడు. బ్రాహ్మణుని కూర్చుండబెట్టాడు. తనకు దేవతలు చేసేటువంటి చందన మర్యాదలన్నిటినీ ఆ పూజలు చేశాడు బ్రాహ్మణుడికి. సరస పదార్థ సంపన్నమైనటువంటి అన్నమును పెట్టించాడు. రెట్టించినటువంటి ప్రియముతో నయమున భాసురుండైనటువంటి భూసుణ్ణి చేరి లోకరక్షణ ప్రశస్తంబైనటువంటి హస్తంబున ఆయన యొక్క అడుగులను అలా మెల్లగా ఒత్తుతూ ఉన్నాడు. ఆ ఒత్తుతూ పలుకుతున్నాడనమాట.
జగతీసురేశ్వర సంతోషచిత్తుండవైయున్న నీ ధర్మమతి సులభంబు. ఓ విప్ర పుంగవా, నీవు నిత్య సంతోషివి, నీ వర్తనం అనుసరణీయం, ఆర్యులకు అంగీకారం. బ్రాహ్మణుడు ఏ కొంచెంపాటి విత్తనము లభించి విత్తము లభించినప్పటికీ, ఏ కొంచెంపాటి ధనము లభించినా అది తృప్తి చెంది భగవంతుడు నాకు ఇచ్చాడు అని ఆ బ్రాహ్మణుడు సంతోషిస్తాడు. పరమాత్మ అంటున్నాడు, తన ధర్మాన్ని నెరవేరుస్తాడు. బ్రాహ్మణుడికి ఒక ధర్మం ఉన్నది, అందరినీ దీవించాలి, భగవదాశీర్వచనం ఇవ్వాలి. బ్రాహ్మణుడు నిజ ధర్మాన్ని అతిక్రమించడు. బ్రాహ్మణ ధర్మాన్ని అతిక్రమించకుండా ఇచ్చినటువంటి దానితో తృప్తి చెంది చక్కగా దీవిస్తూ ఉంటావు. అయినా నువ్వు సహజంగానే నిత్య సంతోషివి. ఇట్టి విప్రుడు, అలాంటి విప్రుడు ఎవరైతే సంతోషించి అందరినీ దీవిస్తూ ఉంటాడో, ఆతని వర్తనం లోకమునకు అనుసరణీయమైనదో, అలాంటి విప్రుడికి సర్వవాంఛలు సఫలమవుతాయి. ఆ విప్రుడు ఏది కోరుకుంటే అవన్నీ నెరవేరుతాయి. తృప్తి అనేటువంటిది గనక లేకపోతే ఇంద్రుడైనా సరే అతను పతనమవ్వక తప్పదు. వ్యాప్తిన్ పొందక వగవక ప్రాప్తంబగు లేశమైన పదివేలనుచున్ తృప్తింజందని మనుజుడు సప్తద్వీపంబులనైన చక్కంబడునే. అసలు ఈ లోకంలో తృప్తి అనేటువంటిది గనక లేకపోతే మానవునకు శాంతి అనేటువంటిది లేదు. ఆశావలయం భయంకరమైనది. కనుక తృప్తి అనేటువంటిది ఎక్కడోక్కడ ఆగాలి. అలాంటి తృప్తి చెందేటువంటి మనస్సు కలిగిన వాడివి నువ్వు. అంతేకాదు, తృప్తి కల తృప్తి కలిగినటువంటి వాడు ధనము లేకపోయినా ఇంద్రుడితో సమానంగా భావిస్తాడు. తృప్తి ఉన్నవాడు, సంతృప్తి కలిగినటువంటి వాడు, ఆ తృప్తిలో కూడా సంతృప్తి కలిగినటువంటి వాడు, మనం లోకము చేత ధనహీనుడని మనం అనుకుంటున్నా అతడు ఇంద్రుడి కంటే గొప్ప భాగ్యవంతుడను అని అతను భావిస్తాడు. తృప్తి లేనటువంటి ఆశల వలయంలో చిక్కుకున్నవాడు ఎంత ధనమున్నా తాను దరిద్రుడనే భావిస్తాడు. చూడండి, ఇంకా కావాలి ఇంకా కావాలి, ఏదో తనకు లేదని. సంతృప్తి చెందినటువంటి మనుజుడు ఎంత గొప్ప మాట అన్నారో చూడండి. సంతృప్తి చెందినటువంటి ఆ వ్యక్తి అతడు తన దగ్గర ధనము లేకపోయినా లోకమంతా ధనహీనుడు అనుకుంటున్నా అతడు ఇంద్రుని కంటే గొప్పవాడు అని భావిస్తాడు. తృప్తి లేనటువంటి ఆశలలో ఉన్నటువంటి వ్యక్తి ఎంత ధనమున్నా అతడు దరిద్రుడుగానే అతడు భావించుకుంటూ ఉంటాడు. కాబట్టి సకల జీవరాశికి హితము కోరేటువంటి వాడివి పురోహితుడవు.
సమకూడినటువంటి దానితో సంతృప్తి చెందేటువంటి మనస్సు కలిగినటువంటి వాడివి, శాంత స్వభావుడివి, గర్వరహితులు అయినటువంటి సత్పురుషులకు నేను నమస్కారం చేస్తాను. దేనికని నమస్కారం చేస్తున్నాడు ఆయన? దేనికని కృష్ణ భగవానుడు ఆ బ్రాహ్మణుడికి సేవలు చేశాడు అంటే చెప్తున్నాడు ఆయన, సకల జీవరాశికి హితము చేకూర్చేటువంటి వ్యక్తి ఎవడున్నాడో అతనికి నేను సేవ చేస్తాను. సమకూడినటువంటి దానితో సంతృప్తి సంతోషించేటువంటి మనస్సు ఎవరికైతే ఉన్నదో అతనికి నేను సేవ చేస్తాను. శాంత స్వభావులైతే ఎవరైతే ఉన్నారో వాళ్లకు నేను సేవ చేస్తాను. గర్వము లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సత్పురుషులు, వాళ్లకు నేను సేవ చేస్తాను. అందుకని సేవ చేశాడు పరమాత్మ. పరమాత్మ యొక్క అనుగ్రహం పొందటం అంటే అదే. సర్వభూత సహృత్త, సర్వభూత సహృత్తములకు, సర్వభూత సహృత్తములకు ప్రాప్తలాభముదిత మానసులకు శాంతులకున్ సుజనులకున్ గర్వహీనులకు వినుతులు నే వనర్తూ. నేను ఎవరికి, భగవంతుడు ఎవరికి నమస్కారం చేస్తాడు? భగవంతుడికి మనం నమస్కారం చేస్తాం. భగవంతుడు ఎవరికి నమస్కారం చేస్తాడో చెబుతున్నాడు. అది గొప్ప విశేషం. అందుకని మనం భగవంతుని చేత కీర్తింపబడి భగవంతుని యొక్క పరిపూర్ణమైనటువంటి కృష్ణ పరమాత్మ అనుగ్రహాన్ని పొందాలి అంటే మనం ఎలా ఉండాలి ఈ పద్యం ద్వారా మనకు తెలుస్తుంది. ఏం తెలుస్తున్నది? సకల జీవరాశికి హితము కోరేవాడు, సర్వభూత సుహృత్తములకు, సర్వభూతముల యొక్క మేలు కోరేవారికి, ప్రాప్తలాభముదిత మానసులకు, సమకూడినటువంటి దానితో సంతోషించేటువంటి మనస్సు ఎవరికైతే ఉన్నదో, శాంతులకు, శాంత స్వభావము కలిగినటువంటి వారికి, సుజనులకు, గర్వరహితులైనటువంటి వారికి, గర్వహీనులైనటువంటి వారికి వినుతులు నేను నర్తున్, వినుతులు నమస్కారాలు చేస్తాను నేను. కాబట్టి నువ్వు ఎలాంటి వాడివి? ఈ లక్షణాలన్నీ ఉన్నవాడివి, నిత్య సంతోషివి, నీ వర్తనం అనుసరణీయం, ఆర్యులకు అంగీకారం. కాబట్టి సద్బ్రాహ్మణుడవు నీవు, తృప్తి చెందేటువంటి వాడివి నీవు, అహంకారము లేని వాడివి నీవు. యవ్వని దేశమందునికి యవ్వని చే కుశలంబు కల్గు. ఓ పండితోత్తమా, మీది ఏ దేశం? ఇంత చేసిన తర్వాత అడుగుతున్నాడు. మొదట్లోనే అడగకూడదు, మొదట్లో వచ్చిన వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వాలి. తన దగ్గరకు వచ్చినటువంటి వాడు కృష్ణ మర్యాద చూడండి ఎంత గొప్పదో. కృష్ణుడు ఇప్పుడు అడగలా ఇందాక, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, ఏ పని మీద వచ్చావు అడగలా. ఎప్పుడైతే బ్రాహ్మణుని చూచాడో ఆశీర్వచనాన్ని పొంది లేచి ఆయన్ని సత్కరించి పూజించి భోజనం పెట్టి అప్పుడు కూర్చున్న తర్వాత, స్వామి మీదే దేశం, ఏ రాజు మీ క్షేమాన్ని విచారిస్తున్నాడు, ఏ రాజ్యంలో ప్రజలు సుఖపడుతున్నారు, ఆ రాజేగా నాకు ఇష్టుడు.
నీవు సాగర మధ్యమునందున్న మా కోటకి ఎలా రాగలిగావయ్యా? పరియాచకులపు మాటలు కావు, నీ మనోవాంఛమేమిటో చెప్పు, తప్పక నెరవేరుస్తాను అన్నాడు ఆయన. ఈ ఇంత సముద్ర మధ్యంలో ఉన్న ద్వారకా నగరికి ఎలా వచ్చావు? ఏ దేశం? యవ్వని దేశంబు ఉనికి ఎవ్వని చే కుశలంబు గల్గు మీకు, ఎవ్వని రాజ్యమందు ప్రజలెల్ల సుఖింతురు వాడు మత్ప్రియుండు, ఇవ్వని రాసి దుర్గమునకెట్లరు దెంచితివయ్యా. ఈ సముద్ర మధ్యంలో ఉన్నటువంటి ద్వారకా నగరానికి ఎలా వచ్చావు? నీవులే నవ్వులుగావు. నవ్వుటాలకు మాట్లాడటం లేదు నేనిది, ఏదో పరి పరిపా పరిచారికలుగా ఏదో పరియాచకులుగా ఇలా మాట్లాడటం లేదు, నేను నవ్వుటాలకు మాట్లాడటం లేదు. నీ తల్లంపునం కలుగు మేలునరింతు ధీమని, నీ వరోవంచమేమిటో తెలియచేయి, నేను తప్పక తీరుస్తాను అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. ఇట్లు లీలా గృహీత శరీరుండైన అప్పరమేశ్వరుండడిగిన ధరణీవర ధరణీసుర వరుండు అతనికి సవినయంబుగనిట్లనియే. పరమేశ్వరుడైనటువంటి పరమాత్మ లీలామానుష విగ్రహుడైనటువంటి శ్రీకృష్ణుడు పలకగా బ్రాహ్మణోత్తముడైనటువంటి అగ్నిద్యోతనుడు అణుకువతో అంటున్నాడు. లీలాగృహీత శరీరుండైన ఆ పరమేశ్వరుండడిగిన ధరణీసురవరుండతనికి సవినయంబుగనిట్లనియే. దేవా, పలుకుతున్నాడు రుక్మిణి యొక్క సందేశం అద్భుతమైనటువంటిది, ఆనందకరమైనటువంటిది, పరమ పవిత్రమైనటువంటిది, ప్రజల నాలుకల మీద తాండవించి అద్భుతమైనటువంటి పద్యాలు విని తరించండి. విదర్భ దేశాధీశుడైనటువంటి భీష్మకుండను రాజు కలడు. ఆ రాజకూతురు రుక్మిణి అను కన్యకామణి కలదు. ఐ ఇందువదన నీకు కైంకర్యంబు సేయకోరి వివాహమంగళ ప్రశస్తంబైన ఒక్క సందేశంబును విన్నవింపుమని పుత్తించే అవధరింపుము స్వామి. అంటే భీష్మకుడు విదర్భ దేశాన్ని ఏలేటువంటి భీష్మకుడని పేరు కలిగిన ఒక రాజున్నాడు. ఆయనకు ఒక కూతురున్నది. ఆ కన్యకామణి పేరే రుక్మిణి. ఆమె చంద్రముఖి. నీకు పరిచర్యలు చేయాలి అనేటువంటి సంకల్పించి మంగళకరమైనటువంటి వివాహ శుభవార్త దేవరవారికి మనవి చేయమని నన్ను మీ పాలికి పంపింది స్వామి. సందేశమును చిత్తగించండి. అద్భుతమైనటువంటి మహోన్నతమైనటువంటి అమృత గుళికలు ఇవి. రుక్మిణీ సందేశంలో అమృత గుళికలు. ఆహా, పరమాత్మ భక్తిరస ప్రాధాన్యాన్ని అలా పిండి రంగరించాడు బమ్మెరపోతన.
పరమాత్మ యందు మనసు ఎలా ఉండాలో తెలియజేస్తుంది ఈ పద్యాలు. ఏ నీ గుణములు కర్ణేంద్రియములు శోక దేహతాపంబులు తీరిపోవు. ఏ నీ శుభాకారమీక్షింప కన్నులకు అఖిలార్థలాభంబు కలుగుచుండు. ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలగు. ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు బాయు. అట్టి నీయందు నా చిత్తము అనవరతము నచ్చియున్నది నీ ఆననానలేదు. కరుణ చూడుము కంసారి కలవిదారి శ్రీయుతాకార మానిని చిత్తచోరా. చిత్తచోరా యశోదాకే బాల్, చిత్తచోరా యశోదాకే బాల్, నవనీత చోర గోపాల్, చిత్తచోర యశోదాకే బాల్, నవనీత చోర గోపాల్, గోపాల్ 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 గోవర్ధనధర గోపాల్, గోపాల్ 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 గోపాల్, గోవర్ధనధర గోపాల్. పరమాత్మను ఆరాధించే భక్తి ప్రస ప్రాధాన్యం అమృతం ఇది. కృష్ణ, ప్రశస్తమైనటువంటి నీ గుణములు చెవున పడితేనే ఈ శరీర తాపములు శమిస్తాయి. ఆవేదన చెందుతున్నటువంటి హృదయాలకు కృష్ణనామమే శరణ్యం, గుర్తుపెట్టుకోండి. ఏ నీ గుణములు కర్ణేంద్రియములు శోక దేహతాపంబులు తీరిపోవు. ఈ దేహములో మంటలు మండుతున్నవే ఆవేదనలు, బాధలు. ఆ బాధలు తొలగాలి అంటే కృష్ణ కృష్ణ నీ నామమే పలకాలి, నీ భజనే చెయ్యాలి. ఏ నీ శుభాకారమీక్షింప కన్నులకు అఖిలార్థలాభంబు కలుగుచుండు. కళ్యాణస్వరూప, మంగళమైనటువంటి నీ స్వరూపము తిలకిస్తేనే చాలు. నేత్రములతో గనక ఎవరైతే కృష్ణ భగవానుని యొక్క దివ్య రూపమును చూస్తారో సకల కోరికలు నెరవేరుతాయి, అన్ని ప్రయోజనములు నెరవేరుతాయి. దేహములో ఉన్నటువంటి తాపములు బాధలు పోవాలి అంటే కృష్ణనామము తప్ప మరొక మార్గమేది? దివ్యమైనటువంటి నీ మంగళ స్వరూపాన్ని కన్నులతో ఆస్వాదిస్తేనే తప్ప, కన్నులతో వీక్షిస్తేనే తప్ప కోరుకున్నటువంటి ప్రయోజనములు ఎలా నెరవేరుతాయి? నెరవేరాలి అంటే నీ రూపమును చూడవలసిందే. ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వం పొందగలగు. ఈ లోకములలో మహోన్నతమైనటువంటి స్థితి కలగాలి అంటే నీ చరణసేవ తప్ప మరొక మార్గం లేదు. లక్ష్మీదేవి చూడండి, ఈ లోకంలో ఎంతటి గౌరవాన్ని పొందుతున్నది. దేనికని? శ్రీకృష్ణ ఆ నారాయణుని యొక్క దివ్యమైనటువంటి చరణ సేవ చేయటం వల్లనే. ఎవరైతే కృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి చరణములకు సేవ చేస్తారో, ఆ శరణములను ఎవరైతే ఆ చరణములను ఎవరైతే శరణుజొచ్చుతారో అతడు లోకముల చేత కీర్తింపబడతాడు. భక్తులు చూడండి, ఎంతమంది భక్తులను మనం కీర్తిస్తున్నాం, ఎంతమంది పరమాత్మ భక్తులను కూడా మనం పూజిస్తున్నాం. దేనికని అంటే వారందరూ శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి చరణములను సేవించారు. చరణం శరణం చరణం శరణం ప్రపద్యే శరణం భవ కరుణామయి కురుదీన దయాళో కరుణారస వరుణాలయ కరిరాజ కృపాలో. ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వము పొందగలగు. ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు బాయు. సంతతం నీ దివ్యమైనటువంటి నామాను స్మరిస్తేనే చాలు, భవబంధములు తొలగిపోతాయి. భవబంధములు తొలగిపోయి మోక్షం కలగాలి అంటే, ఆనందం కలగాలి అంటే కృష్ణనామము తప్ప మార్గమేది? నీ నామము తప్ప మరొక మార్గమే లేదు. బంధ సంతతులు తొలగిపోతాయి నీ ప్రకాశించేటువంటి నీ దివ్యమైనటువంటి నామాన్ని తలుచుకుంటే. అందుకని కృష్ణ కృష్ణ కృష్ణ. అట్టి నీయందు నా చిత్తము అనవరతము నచ్చియున్నది నీ ఆననానలేదు.
అలాంటి మహిమ కలిగినటువంటి వాడివి. నీ నా మనస్సు మొత్తం నిజం, నీ నా మనస్సు మొత్తం నీ యందే, ఇది ఒట్టు వేసి చెబుతున్నాను, నీ నా మనస్సంతా నీ యందే లగ్నమై ఉన్నది. కరుణ చూడుము కంసారి, నీ మహిమ ఎక్కడ, నేనెక్కడ? కలవిదారి శ్రీయుతాకార మానిని చిత్తచోరా, నేనెక్కడ? సిగ్గుచెంతక నా హృదయం నీ యందు లగ్నమై ఉన్నది. నిజ నిజము నన్ను కరుణతో కటాక్షించు. నచ్చి ఉన్నది నీ ఆన నాన లేదు, నా హృదయం మొత్తం నీ యందే లగ్నమై ఉన్నది, ఇది నిజం. నన్ను కరుణ చూడు, కరుణ చూడుము ఓ కంసారి, కంసాంతకా. కలవిదారి శ్రీయుతాకార మంగళస్వరూప, శత్రువులను దురుమాడేటువంటి వాడా, మా మానవతల యొక్క మనస్సులను హరించేటువంటి వాడా. చిత్తచోరుడు ఆయన, విత్తచోరుడు కాదు ఆయన, చిత్తచోరుడు. ఆయనను ఆయనను చూచిన తర్వాత అందరి మనస్సు లగ్నమైపోవలసిందే, పురుషులని లేదు, ఇక అందరూ స్త్రీలే. అందుకనే అంటారు, ఆ పరమాత్మను ఆరాధించి పరమాత్మను కళ్ళారా చూచి పరమాత్మను నోరారా పలకటమే. అందుకని ఒక భక్తిలో పరాకాష్ఠలో ఏమంటారు అంటే, ఈ లోకమంతా స్త్రీమయమే, ఆయన ఒక్కడే పురుషుడు అంటారు. ఆకర్షించేటువంటి మహానుభావుడు, ఆయన ఎందే మనస్సు లగ్నమవుతుంది. అమృతమైనటువంటి పద్యం, సకల పాపములు తొలగించేటువంటి భక్తి రస ప్రధానం, మానవుని యొక్క దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి ఈ ఇంద్రియముల యొక్క విశేషం ఇదంతా. ఏ నీ గుణములు కర్ణేంద్రియములు శోక దేహతాపంబులు తీరిపోవు. రోజూ చదువుకోవాల్సిన పద్యాలు ఇవి. ఏ నీ సుభాకారమీక్షింప కన్నులకు అఖిలార్థలాభంబు కలుగుచుండు. ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలగు. ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు బాయు. అట్టి నీయందు నా చిత్తము అనవరతము నచ్చియున్నది నీ ఆన నానలేదు. కరుణ చూడుము కంసారి కలవిదారి శ్రీయుతాకారా మానిని చిత్తచోరా.
ఇంకొక మాట అన్నది తల్లి, అద్భుతమా. ధన్యున్ లోకమనోభిరాము, నీవు ధన్యుడవు కృష్ణ, లోకముల యొక్క మనస్సును రంజింపచేయగలిగినటువంటి వాడవు అంటుంది. అలాంటి పుణ్యమైన దివ్యమైన అమృతతుల్యమైనటువంటి నామాలు చెవులారా వినండి. జన్మలు తరింపచేసుకొని శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం వల్ల సకల కళ్యాణములతో సకల శుభములు మీరు పొందాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.